కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ఆరో వార్డు నందు గడపగడప కార్యక్రమంలో భాగంగా కౌన్సిలర్ శివప్రసాద్ వార్డులో పర్యటించారు. ఆరవ వార్డులో ఆయన ప్రతి ఒక్క ఇంటి వద్దకు వెళ్లి ఎమ్మెల్యే అభ్యర్థి అయిన బుట్టా రేణుకమ్మను మరియు ఎంపీ అభ్యర్థి అయిన బివై రామయ్యను అత్యధిక మెజార్టీతో ఫ్యాను గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్లను కౌన్సిలర్ శివప్రసాద్ కోరారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన పథకాల వల్లే ప్రతి ఇంటి వద్ద మంచి ఆప్యాయత అనురాగం లభిస్తున్నాయని, తప్పకుండా మళ్లీ వైఎస్సార్సీపీ ప్రభుత్వం అధికారంలో వస్తుందని ఆరో వార్డ్ కౌన్సిలర్ శివప్రసాద్ తెలియజేశారు.
ఎందుకు
ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న అసత్య వాగ్దానాలను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని, ఫ్యాను గాలికి ప్రతిపక్షాలన్నీ కొట్టుకుపోతాయని ఆయన ఎద్దేవా చేశారు.
మన ఇంటికాడ వచ్చి వాళ్ళ ఎన్ని ఓట్లు ఉంటాయి మన ఇంట్లో? అర్జు పేరు ఏమో ఎమ్మెల్యే నిలబడింది చెన్నకేశవరెడ్డి స్థలంలో. ఏమో ఓట్లు వేసి మనం ఎమ్మెల్యే చేసుకుంటాం. సంతోషమేనా? మీ ముసలి పెన్షన్ వస్తుందంటే ఏమో నాలుగు వేలు చేస్తాం మళ్ళా.
ఏం గుర్తు కొట్టేస్తావమ్మా? ఫ్యాన్ కొట్టేస్తావా?
ఏం పేరేమి? బుట్ట ఎమ్మెల్యే బుట్ట రేణుకమ్మను ఎమ్మెల్యే అభ్యర్థి. ఓటు ಹಾಕಿದ್ರೆ ಆಮೇಲೆ ಎಮ್ ಎಲ್ ಆತಾರೆ. పెన్షన్ ఎన్ని కొడతారే? పెన్షన్ ఎమ్మెల్యే అవుతుంది. ఇంకా పెద్దలు ఎవరు లేరమ్మా? ఫ్యాన్ గుర్తు ఓటు ನಮ್ಮ ఎవరు ಎಲ್ಲ కలిసి ఓటు ಹಾಕಿ ಎమ్మెల్యే అవుతారు. ఎమ్మెల్యే అభ్యర్థి చెన్నకేశవరెడ్డి జాగాలో ఎమ్మెల్యే స్థలాలు జరుపుకోలేదు. ಕನ್ನಡ ಎಮ್ಮೆಲ್ಎ ನಿಮಗೆ ಧೈರ್ಯ ಇರ್ತೀರಿ. ಯಾವಾಗನ್ನ ಮೇಡಮ್ ಆಫೀಸ್ಗೆ ಹೋಗ್ತೀನಿ, ನಾ ಎಲ್ಲಿ ಡೈರೆಕ್ಟ್ ಮೇಡಮ್ ಆಫೀಸ್ಗೆ ಹೋಗ್ತೀನಿ, ಮಾತಾಡೋದು. ಏನು ಮನೆ ಪತ್ರ ಬರ್ತಾ లోనే ఆరో వార్డు నందు ఎంకే శివప్రసాద్ వార్డు కౌన్సిలర్ సందర్భంగా ఈరోజు వార్డు పర్యటన చేయడం జరిగింది. ప్రతి గడప గడపకు వెళ్తూ అన్ని పథకాల గురించి మాట్లాడుకోవడం జరిగింది. ప్రజలు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అన్ని పథకాలు అందరికీ సమానంగా అందుతున్నాయని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లోన బుట్టా రేణుక మేడం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే రెండు ఓట్లు, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుకమ్మ గారికి, ఒకటి కర్నూలు పార్లమెంటు బివై రామయ్య గారికి, రెండు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలుపుకు సిద్ధంగా నాంది పలుకుతున్నారు. కాబట్టి ముందు ముందు ఎన్నికల్లో తెలుగుదేశం వాళ్ళు అసత్య ప్రచారాలు తెలియ తెలియ తెలియజేస్తున్నారు. అవి ఎటువంటివి అంటే మూడు సిలిండర్లు ఇస్తాము, అమ్మవాడి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాము. అదే అమ్మవాడి ఎంతమంది పిల్లలు అంతమందికి ఇస్తామంటే ఇప్పుడు అందరూ పిల్లలు కనే టైం పెట్టుకోవాలి తల్లులు అందరూ కలిసి. కాబట్టి అన్ని అసత్య ప్రచారాలు అవన్నీ నమ్మకండి.
చదువు విషయంలో అయితేనేమి అన్ని రకాలుగా ముందు తీసుకుపోతున్న జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి ఈసారి అత్యధిక మెజార్టీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనమందరూ ఈసారి స్థానికంగా బుట్ట రేణుకమ్మని అత్యధిక మెజార్టీ గెలిపించడానికి సిద్ధంగా ఉన్నాము. Thank you. Councillor Sivaprasad.